Hi friends, welcome to Siva Sir Maths Class. A P D S C అలాగే టెట్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి మనము టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి టాపిక్ని కూడా line to line explain చేసుకుంటున్నాం. అందులో భాగంగా సిక్స్త్ క్లాస్ ఫస్ట్ చాప్టర్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు సెకండ్ చాప్టర్ పూర్ణాంకాలకు సంబంధించి line to line explanation అనేది చేసుకున్నాం. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే, నేను ఈ వీడియోలో చెప్పినప్పుడు ఏ టైంలో నేను మీకు బాగా చెప్పాను అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నేను ఈ వీడియో ద్వారా ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి మీరు ఏమైనా అంటే కామెంట్స్ రూపంలో లేకపోతే ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే క్లాస్ సెకండ్ చాప్టర్ పూర్ణాంకాలు, దీన్నే మనము ఇంగ్లీష్లో హోల్ నెంబర్స్గా చెప్తాం. దీని గురించి ఈ లెసన్లో మనకి ఏవేవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో వాటిని ఈ విధంగా నేను ముందుగా అండర్లైన్ చేయడం అయితే జరిగింది. వాటి మీద పూర్తి అవగాహన ఈ వీడియోలో తెచ్చుకుందాం. మనకి ఏదైనా వస్తువులు కానీ వేటినైనా లెక్కించేటప్పుడు, లేకపోతే మనుషులు కానీ వస్తువులు కానీ వేటినైనా కూడా లెక్కించేటప్పుడు సాధారణంగా మనం ఒకటి, రెండు, మూడు ఈ విధంగా కదా లెక్క పెడతాము. కాబట్టి ఒకటి నుంచే మ్యాక్సిమం ఏవైనా లెక్కించడానికి ఒకటి నుంచే మనం మొదలు పెడతాం. కాబట్టి ఇటువంటి సంఖ్యలను లెక్కించే సంఖ్యలు అని అంటాం, లెక్కించే సంఖ్యలు. అలాగే సహజంగా మనం ఏవి లెక్క పెట్టాలన్నా కూడా ఒకటి నుంచి లెక్క పెడతాం కాబట్టి వీటిని సహజ సంఖ్యలు అని కూడా అంటాం. అందుకనే సహజ సంఖ్యలు నేచురల్ నెంబర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? వన్, టూ, త్రీ, ఫోర్ ఈ విధంగా మనకి సహజ సంఖ్యలు అనేవి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ చూస్తే పూర్వ సంఖ్య మరియు ఉత్తర సంఖ్య, వీటి గురించి మాట్లాడితే పూర్వ సంఖ్య అంటే ప్రిడిసెసర్ నెంబర్, ఉత్తర సంఖ్య అంటే సక్సెసర్ నెంబర్. ఏంటి పూర్వ సంఖ్య అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఫార్టీ సెవెన్ అనే ఒక నెంబర్ తీసుకున్నాను. ఈ నెంబర్కి ముందు నెంబర్ ఏముంటుంది? ఫార్టీ సిక్స్ ఎక్కడ ఉంటుంది. కాబట్టి ఆ ఫార్టీ సిక్స్ని ఫార్టీ సెవెన్ అనే నెంబర్ యొక్క పూర్వ సంఖ్య, దీనినే ప్రిడిసెసర్ నెంబర్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫార్టీ సెవెన్కి నెక్స్ట్ ఏ నెంబర్ వస్తుంది మనకి? ఫార్టీ ఎయిట్ అనేది వస్తుంది. కాబట్టి ఈ ఫార్టీ ఎయిట్ అనే నెంబరు ఫార్టీ సెవెన్ అనే నెంబర్కి ఉత్తర సంఖ్య, సక్సెసర్ నెంబర్గా మనం చెప్పొచ్చు. మరి ఇదే విధంగా మనం దీన్ని షార్ట్ కట్ కూడా ఎలా చెప్పొచ్చు? ఒక సంఖ్యకు ఒక సంఖ్యకు పూర్వ సంఖ్య కావాలి అంటే ఒకటి మైనస్ చేయాలి, అలాగే ఉత్తర సంఖ్య కావాలి అంటే ఒకటి ప్లస్ చేయాలి. ఒకటి ప్లస్ చేస్తే తర్వాత సంఖ్య వస్తుంది, అంటే ఉత్తర సంఖ్య సక్సెసర్ నెంబర్ వస్తుంది. ఒకటి మైనస్ చేస్తే నీకు ముందు నెంబర్ వస్తుంది, అంటే ఆటోమేటిక్గా అది నీకు పూర్వ సంఖ్య అవుతుంది. ఆ విధంగా పూర్వ సంఖ్య కావాలి అంటే మైనస్ ఒకటి చేయాలి, ఉత్తర సంఖ్య కావాలి అంటే ప్లస్ ఒకటి చేయాలి. అది ఎక్కడి వరకు ఉండే ఇన్ఫర్మేషన్గా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూస్తే మనకి కింది సంఖ్యలకు, ఇక్కడ చూస్తే కింది సంఖ్యలకు పూర్వ సంఖ్య మరియు ఉత్తర సంఖ్యలను రాయండి. పంతొమ్మిదికి పూర్వ సంఖ్య ఏమవుతుంది అంటే ముందు నెంబరు పద్దెనిమిది, అలాగే సక్సెసర్ నెంబర్ ఏమవుతుంది? ట్వంటీ అవుతుంది. ఎందుకు? పంతొమ్మిదికి తర్వాత వచ్చేది ఇరవై, పంతొమ్మిదికి ముందు వచ్చేది పద్దెనిమిది. నెక్స్ట్ నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ సెవెన్కి ప్రిడిసెసర్ నెంబర్ ఏమవుతుంది? నైన్టీన్ నైన్టీ సిక్స్ అవుతుంది. అలాగే నైన్టీన్ నైన్టీ సెవెన్కి సక్సెసర్ నెంబర్ ఏమవుతుంది? నైన్టీన్ నైన్టీ ఎయిట్ అవుతుంది. అలా చెప్పాలి. నెక్స్ట్ ఇక్కడ ట్వెల్వ్ థౌజండ్ ఉంది. ట్వెల్వ్ థౌజండ్కి ముందు నెంబర్ ఏమవుతుంది? Eleven thousand nine hundred ninety nine. ఇది ప్రిడిసెసర్ నెంబర్ అవుతుంది. అలాగే దీనికి సక్సెసర్ నెంబర్ ఏమవుతుంది? ట్వెల్వ్ థౌజండ్ వన్ అవుతుంది.
నెక్స్ట్ ఫార్టీ నైన్కి సక్సెస్ సారీ ప్రెడిసెసర్ నెంబర్ పూర్వ సంఖ్య ఫార్టీ ఎయిట్, అలాగే ఫార్టీ నైన్కి సక్సెసర్ నెంబర్ అంటే ఉత్తర సంఖ్య ఏమో ఫిఫ్టీ అవుతుంది. ఆ విధంగా మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఏముంది, వన్ ల్యాక్ అనేది ఉంది. వన్ ల్యాక్ ఉన్నది అంటే దానికి పూర్వ సంఖ్య ప్రిడిసెసర్ నెంబర్ ఏమవుతుంది, ninety nine thousand nine hundred ninety nine. అలాగే ఆ వన్ ల్యాక్కి సక్సెసర్ నెంబర్ ఏమవుతుంది, వన్ ల్యాక్ వన్ అవుతుంది. ఆ విధంగా ప్లస్ వన్ చేస్తే సక్సెసర్ నెంబర్ అంటే ఉత్తర సంఖ్య, మైనస్ వన్ చేస్తే ప్రిడిసెసర్ నెంబర్ అంటే పూర్వ సంఖ్య వస్తుంది అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోని భాగంగా నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఇది ఇంపార్టెంట్గా మనము చెప్పుకోవచ్చు. ఇందులో సెకండ్ క్వశ్చన్ చూస్తే పూర్వ సంఖ్య లేని ఏదైనా సహజ సంఖ్య ఉందా అని అంటున్నాడు. మనకి సహజ సంఖ్య అంటే నేచురల్ నెంబర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి, వన్ నుంచి. కాబట్టి వన్ టూ త్రీ ఫోర్ five ఆ విధంగా సో ఆన్ ఉంటాయి కదా. పూర్వ సంఖ్య లేని సహజ సంఖ్య ఏమిటి అని అంటున్నాడు. ఏదైనా ఉందా అని అడుగుతున్నాడు. ఫస్ట్ మనం ఉందా లేదా కనిపెడదాం. ఫర్ ఎగ్జాంపుల్ రెండు అనే నెంబర్కి పూర్వ సంఖ్య అంటే ముందుండే నెంబర్ ఒకటి ఉంది, కానీ అదే ఒకటికి పూర్వ సంఖ్య సహజ సంఖ్యల్లో ఏమైనా ఉన్నదా, ఏమీ లేదు. కాబట్టి ఒకటి అనే సంఖ్యకు పూర్వ సంఖ్య లేదు, ఒకటి అనే సహజ సంఖ్యకు పూర్వ సంఖ్య లేదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అనంటే సహజ సంఖ్యలు మనకి ఒకటి నుంచి మొదలవుతాయి కాబట్టి. నెక్స్ట్ మూడో క్వశ్చన్ చూస్తే ఉత్తర సంఖ్య లేని ఏదైనా సహజ సంఖ్య ఉందా అని అడుగుతున్నాడు. ఉత్తర సంఖ్య అంటే సక్సెసర్ నెంబర్ అంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక natural number one hundred two అనే నెంబర్ నేను తీసుకున్నాను. దీనికి ఆటోమేటిక్గా నెక్స్ట్ నెంబర్ అంటే ఉత్తర సంఖ్య ఉంటుంది కదా, వన్ హండ్రెడ్ త్రీ ఉంటుంది. అలాగే ఇంకొక నెంబర్ తీసుకున్నాను, ఫర్ ఎగ్జాంపుల్కి టూ థౌజండ్ ఫైవ్ అనే నెంబర్ తీసుకున్నాను. దీనికి సక్సెసర్ నెంబర్ ఉంటుందా లేదా, టూ థౌజండ్ సిక్స్. ఆ విధంగా నువ్వు ఏ నేచురల్ నెంబర్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా దాని నెక్స్ట్ నెంబర్ మనం ఖచ్చితంగా రాయగలం, అంటే ఉత్తర సంఖ్య రాయగలం. కాబట్టి ఉత్తర సంఖ్య లేని ఏదైనా సహజ సంఖ్య ఉన్నదా అంటే లేదు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ నాలుగో క్వశ్చన్ చూస్తే సహజ సంఖ్యలలో చివరి సంఖ్య ఏది అని అంటున్నాడు. మనము సహజ సంఖ్యలు natural numbers one two three ఈ విధంగా ఉంటాయి. నన్ను నువ్వు సో అని ఎంతవరకైనా నువ్వు రాయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను టెన్ థౌజండ్ అనే నెంబర్ రాశాను, అదే లాస్ట్ నెంబర్ మనం చెప్పగలమా? చెప్పలేము. ఎందుకు? దీని తర్వాత టెన్ థౌజండ్ వన్ కూడా వస్తుంది కదా. ఒకవేళ నేను కోటి రాశాను అనుకోండి, కోటి రాస్తే అదే లాస్ట్ నెంబర్ అని చెప్పగలమా? చెప్పలేము. ఎందుకు? దాని తర్వాత నెంబర్ ఒక కోటి ఒకటి కూడా ఉంటుంది. కాబట్టి సహజ సంఖ్యల్లో చివరి సంఖ్యను మనము కనుక్కోలేము అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్ణాంకాలు హోల్ నెంబర్స్ చూస్తే సహజ సంఖ్యలలో సంఖ్య ఒకటికి పూర్ణ సంఖ్య లేదని మనకు తెలుసు, ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. Natural numbers one two three ఈ విధంగా ఉంటే ఒకటి అనే సహజ సంఖ్యకు పూర్వ సంఖ్య అంటే దాని ముందుండే నెంబర్ మనకు లేదు అని తెలుసు. కాబట్టి సహజ సంఖ్యలకు ఒకటికి పూర్వ సంఖ్య సంఖ్యగా సున్నాను కలపవచ్చు. అంటే ఎప్పుడైతే మనకి సహజ సంఖ్యలు ఒకటి రెండు మూడు ఈ విధంగా ఉంటాయో దానికి ముందు సున్నా ఒకవేళ పెడితే, అంటే ఒకటికి ముందు నెంబర్ ఆటోమేటిక్గా సున్నా అయ్యింది అనుకోండి, అప్పుడు ఈ సంఖ్యా వ్యవస్థను ఏమంటాము అంటే పూర్ణాంకాలుగా చెప్పచ్చు.
హోల్ నెంబర్స్గా చెప్పొచ్చు అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. అదే ఇక్కడ నీకు క్లియర్ కట్గా రాయడం అయితే జరిగింది. ఏమంటున్నాడు? సహజ సంఖ్యలు సున్నాతో కలిసి పూర్ణ సంఖ్యలు పూర్ణాంకాలను ఏర్పరుస్తాయి అని అంటున్నాడు. సహజ సంఖ్యలు అంటే నేచురల్ నెంబర్స్కి మనం జీరో యాడ్ చేసామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్ ఆటోమేటిక్గా పూర్ణాంకాలు హోల్ నెంబర్స్ అనేవి వస్తాయి అనే విషయం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు? నేచురల్ నెంబర్స్ అంటే వన్ టూ త్రీ ఈ విధంగా ఉంటాయి. దానికి ముందు ఏదైతే చెప్పామో జీరో కూడా యాడ్ చేసామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఈ నెంబర్స్ ఏమవుతాయనంటే హోల్ నెంబర్స్ అవుతాయి, పూర్ణాంకాలు అవుతాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ప్రయత్నించండి అనేది చూస్తే ఫస్ట్ది సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు అవుతాయా అని అంటున్నాడు. సహజ సంఖ్యలన్నీ ముందు ఇక్కడ నేను క్లారిటీగా రాస్తాను. నేచురల్ నెంబర్స్ వన్ టూ త్రీ ఈ విధంగా ఉంటాయి. హోల్ నెంబర్స్ అంటే పూర్ణాంకాలు జీరో వన్ టూ త్రీ ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వాడేమంటున్నాడు? సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు అవుతాయా? సహజ సంఖ్యలు ఇవి ఇవేవైతే ఉన్నాయి సహజ సంఖ్యలన్నీ కూడా ఇందులో ఉన్నాయి కదా. అంటే నువ్వు ఏ సహజ సంఖ్య తీసుకున్నా ఏ సహజ సంఖ్య తీసుకున్నా ఆటోమేటిక్గా అది పూర్ణాంకాల్లో ఉంటుంది. కాబట్టి ప్రతి సహజ సంఖ్య కూడా పూర్ణాంకం అవుతుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అవుతాయా అని అంటే అవుతుంది. నెక్స్ట్ సెకండ్ చూస్తే పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయని అంటున్నాడు. పూర్ణాంకాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? ఇక్కడ మాట్లాడాం, పూర్ణాంకాలన్నీ సున్నా నుంచి స్టార్ట్ అవుతాయి. పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయని అంటే అవ్వవు. ఎందుకు అవ్వవు? పూర్ణాంకాల్లో సున్నా ఉంది, ఆ సున్నా ఏమో సహజ సంఖ్యలు అంటే నేచురల్ నెంబర్స్లో లేదు కదా. కాబట్టి సున్నా కాకుండా మిగిలిన పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయి. కానీ ఇక్కడ సున్నా కూడా ఉంది కాబట్టి పూర్ణాంకాలన్నీ కూడా సహజ సంఖ్యలు అవ్వవు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. వీడు ఇక్కడ క్వశ్చన్లో సున్నా తప్ప మిగిలిన పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయనంటే అవుతాయని మనం పెట్టచ్చు. కానీ ఇక్కడ మనకి అటువంటి కండిషన్ ఏది చెప్పలేదు. అంటే సున్నాని కూడా మనం తీసుకోవాలి. అలా సున్నాని కూడా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవ్వవు అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అవ్వదు. నెక్స్ట్ మూడో చూడండి, అతి పెద్ద పూర్ణాంకం ఏది అని అంటున్నాడు. పూర్ణాంకాలు హోల్ నెంబర్స్ ఇప్పుడే చెప్పాం, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఇన్ఫినిటీ అంటే అనంతమైన అంకెలు సంఖ్యలు ఉంటాయనే విషయం మనకు తెలుసు. కాబట్టి అతి పెద్ద పూర్ణాంకం ఇప్పుడు నువ్వు ఫర్ ఎగ్జాంపుల్కి లక్ష పన్నెండు వేల మూడు వందల తొంభై ఐదు ఇది ఒక పూర్ణాంకం తీసుకున్నాం. ఇదే అన్నిటికంటే పెద్దదవుతుంది అంటే మనం చెప్పలేం కదా. ఎందుకు? దీని తర్వాత కూడా ఇంకా బోల్డ్ నెంబర్స్ ఉన్నాయి. ఎందుకు? ఒక లక్ష పన్నెండు వేల మూడు వందల తొంభై ఆరు ఉంటుంది, తొంభై ఏడు ఉంటుంది, ఆ విధంగా మనకి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. కాబట్టి దానికి చివర ఉండే అతి పెద్ద సంఖ్య అంటూ ఏమిటి మనం చెప్పలేము. కాబట్టి ఇక్కడ ఏం చెప్పాలి? కాంట్ సే అంటే చెప్పలేము అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్సర్సైజ్ టూ పాయింట్ వన్లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి డిస్కషన్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్ పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తరువాత వచ్చే మూడు సహజ సంఖ్యలు అంటే కాన్సిక్యూటివ్ నేచురల్ నెంబర్స్ త్రీ రాయమంటున్నాడు. కాబట్టి దీని తర్వాత వచ్చేదంటే ఏంటి? పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత పదకొండు వేలు వస్తుంది. ఇది ఒక నెంబరు. తర్వాత ఏమొస్తుంది? పదకొండు వేల ఒకటి వస్తుంది. తర్వాత పదకొండు వేల రెండు వస్తుంది. ఆ విధంగా దీని తాలూకా ఆన్సర్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ చూస్తే ఇక్కడ ఏముంది? టెన్ థౌజండ్ వన్ అనే నెంబర్ ఉంది. దానికి ముందు వెంటనే వచ్చి మూడు పూర్ణాంకాలు త్రీ హోల్ నెంబర్స్ రాయమంటున్నాడు, ముందు ఉండాలని అంటున్నాడు. మరి టెన్ థౌజండ్ వన్ అనే నెంబర్కి ముందేముంటుంది? హోల్ నెంబర్ టెన్ థౌజండ్ ఉంటుంది. దానికి ముందు ఏముంటుంది? Nine thousand nine hundred ninety nine ఉంటుంది. దానికి ముందు ఏముంటుంది? Nine thousand nine hundred ninety eight ఉంటుంది. ఆ విధంగా మనకు వరుస మూడు నెంబర్లు రాయమన్నాడు కాబట్టి ముందు వరుస మూడు నెంబర్లు రాయడం అయితే జరిగింది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూస్తే అతి చిన్న పూర్ణాంకం ఏది? స్మాలెస్ట్ హోల్ నెంబర్ ఏమిటి అని అంటున్నాడు. హోల్ నెంబర్స్ మనకి జీరో వన్ టూ త్రీ ఆ విధంగా స్టార్ట్ అవుతాయి. మరి అన్నింటికంటే చిన్నది మొదట్లోనే కదా ఉంటుంది. కాబట్టి అతి చిన్న పూర్ణాంకం ఏమవుతుందంటే సున్నాగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూస్తే ముప్పై రెండు మరియు యాభై మూడు మధ్య పూర్ణాంకాలు ఎన్ని? చాలా చాలా ఇంపార్టెంట్. మధ్యలో ఎన్ని అన్నాడు. ఒక్కొక్కసారి ఇదే క్వశ్చన్ని ముప్పై రెండు నుండి యాభై మూడు వరకు అంటే నుండి వరకు అంటే ఒకలా వస్తుంది, మధ్యలో అంటే మరొకలాగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఈ క్వశ్చన్ నీకు బాగా అర్థం అవ్వాలి అని అంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫోర్కి సెవెన్కి మిడిల్లో ఎన్ని నెంబర్లు ఉంటాయని అంటే ఏం చెప్తాము? ఫైవ్ సిక్స్ అంటే కేవలం రెండు నెంబర్లు మాత్రమే ఉంటాయి. అదే నాలుగు నుండి ఏడు వరకు ఎన్ని అంకెలు ఉంటాయంటే నాలుగు ఐదు ఆరు ఏడు అంటే అప్పుడు నాలుగు నెంబర్లు అయ్యాయి. అంటే నుండి వరకు అంటే ఫ్రమ్ టు అంటే మనకి ఎక్కువ వస్తాయి, మిడిల్లో అంటే మధ్యలో అన్నాడంటే తక్కువ వస్తాయి. మరి దీనికే మనం షార్ట్ కట్గా ఏమై ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే బి మైనస్ ఏ మైనస్ వన్గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇదేంటో చెప్తాను. బి అంటే పెద్ద నెంబర్. ఇక్కడ ఎగ్జాంపుల్ ఏదైతే తీసుకున్నా అదే అప్లై చేద్దాం. బి అంటే పెద్ద నెంబర్ ఏమొచ్చింది? సెవెన్. మైనస్ ఏ అంటే చిన్న నెంబర్ ఏంటి? Four minus one. Seven minus four అంటే త్రీ, త్రీ మైనస్ వన్ అంటే టూ. అంటే మధ్యలో రెండు నెంబర్లు ఉంటాయి. మరి రెండు నెంబర్లు ఎక్కడ ఉన్నాయి? అది ఆ విధంగా B minus A minus one అనేది మనకి మధ్యలో అడిగేటప్పుడు ఫార్ములాగా చెప్పుకోవచ్చు. ఒకవేళ నుండి వరకు అన్నాడు అనుకోండి, same B minus A plus one అనేది ఈసారి వాడాలి. బి అంటే పెద్ద నెంబర్, ఈ రెండు నెంబర్లో పెద్దదేంటి? సెవెన్. మైనస్ ఏ అంటే చిన్న నెంబర్, చిన్నదేంటి? Four plus one. Seven minus four అంటే త్రీ, త్రీ ప్లస్ వన్ అంటే ఫోర్. అంటే ఫోర్కి సెవెన్కి మిడిల్లో నాలుగు సారీ నాలుగు నుండి ఏడు వరకు నాలుగు సంఖ్యలు ఉంటాయని అర్థం. మరి ఇక్కడ నాలుగు అంకెలు ఉన్నాయో లేదో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు. కాబట్టి మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏంటది? ఇంకొకసారి ఇక్కడ రాస్తాను, క్లియర్గా చూడండి. మధ్యలో అని అంటే B minus A minus one, నుండి వరకు అంటే B minus A plus one. ఈ రెండు పాయింట్లు నీకు తెలిస్తే నువ్వు ఈజీగా చేయొచ్చు. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ చూస్తే ముప్పై రెండు మరియు యాభై మూడు మధ్య పూర్ణాంకాలు ఏనని అంటున్నాడు. మధ్యలో అన్నాడు కాబట్టి మనం B minus A minus one వాడాలి. ఎందుకు మధ్యలోనంటే తక్కువ ఉంటాయి కాబట్టి మైనస్ అనేది రావాలి. నీకు అలా కాకుండా నుండి వరకు అన్నాడంటే ఎక్కువ ఉంటే ప్లస్ రావాలి. ఇప్పుడు బి మైనస్ ఏ, బి అంటే పెద్ద నెంబర్ కదా యాభై మూడు, మైనస్ ఏ అంటే చిన్న నెంబర్ కదా ముప్పై రెండు, మధ్యలో అన్నాడు కాబట్టి మైనస్ వన్ పెట్టాలి. ఇప్పుడు యాభై మూడు నుంచి ముప్పై రెండు తీస్తే ఎంత అవుతుంది మనకి?
ముప్పై ఒకటి అవుతుంది, సారీ ఇరవై ఒకటి అవుతుంది. మైనస్ వన్ కూడా అన్నాడు కదా, మరి ఇరవై ఒకటిలో నుంచి ఒకటి తీస్తే ఇరవై అవుతుంది. అంటే ముప్పై రెండు నుండి యాభై మూడు మధ్యలో ఎన్ని నెంబర్లు ఉంటాయంటే ఇరవై నెంబర్లు ఉంటాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ నుండి అని అన్నాడు అనుకోండి, ముప్పై రెండు నుండి యాభై మూడు వరకు అంటే అప్పుడు B minus A plus one అనేది వాడాలి. బి అంటే పెద్ద నెంబర్ కాబట్టి యాభై మూడు, ఏ అంటే చిన్న నెంబర్ కాబట్టి ముప్పై రెండు ప్లస్ వన్. యాభై మూడులో నుంచి ముప్పై రెండు తీస్తే ఇరవై ఒకటి ప్లస్ వన్, ఇరవై ఒకటికి ఒకటి కలిపితే ఇరవై రెండు. అంటే ముప్పై రెండు నుండి యాభై మూడు వరకు ఇరవై రెండు నెంబర్లు ఉంటాయి. ముప్పై రెండు యాభై మూడు మధ్యలో ఇరవై నెంబర్లు ఉంటాయి. ఆ విధంగా మధ్యలో అన్నప్పుడు అలాగే నుండి వరకు అన్నప్పుడు ఏ విధంగా చేయాలో క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఐదో క్వశ్చన్ చూస్తే కింది సంఖ్యలకు ఉత్తర సంఖ్యను రాయండి, అంటే సక్సెసర్ నెంబర్ రాయండి అని అంటున్నాడు. ఏమీ లేదు, సక్సెసర్ నెంబర్ అంటే ఏం చెప్పాము, ప్లస్ వన్ చేస్తే అదే సక్సెసర్ నెంబర్. లేదు డైరెక్ట్గా ఒకవేళ నెక్స్ట్ నెంబర్ నువ్వు చెప్పగలవు అనుకుంటే అదే నీకు సక్సెసర్ నెంబర్ అవుతుంది. ఇక్కడ ఇటువైపు ఎంత నెంబర్ ఉంది అదంతా మనకు అనవసరం. ఇక్కడ వన్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా నెక్స్ట్ నెంబర్ ఏమవుతుంది, two double four zero seven zero two, అంటే వన్ తర్వాత టూ వస్తుంది కాబట్టి ఇది సక్సెసర్ నెంబర్ అవుతుంది. నెక్స్ట్ ఒక లక్ష నూట తొంభై తొమ్మిదికి సక్సెసర్ నెంబర్ ఏమవుతుంది, ఒక లక్ష రెండు వందలు అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే నీకు పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి నెక్స్ట్ నెంబర్ ఏమవుతుంది, పదకొండు లక్షలు అవుతుంది. ఒకవేళ నీకు ఇది కన్ఫ్యూజన్గా ఉన్నది అని అనిపిస్తే నువ్వేం చేస్తావు, దీనికి ప్లస్ వన్ చేసుకుంటే అంటే ఎలా చేసుకోవాలి, సపోజ్కి దీనికి ప్లస్ వన్ ఈ విధంగా మనం కలపడం అయితే వచ్చు కదా, ఆ విధంగా కలుపుకుంటూ వెళ్తే తొమ్మిది ఒకటి చేస్తే పది, సున్నా ఒకటి, మళ్ళీ పది, సున్నా ఒకటి, ఆ విధంగా చేసుకుంటూ వస్తే నీకు ఆటోమేటిక్గా పదకొండు లక్షల వస్తుంది అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ డి అనే దాంట్లో చూస్తే లాస్ట్లో ఏముంది, డెబ్బై ఉంది, అంటే ఆటోమేటిక్గా డెబ్బై ఒకటి అనేది వస్తుందని అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ సిక్స్త్ చూస్తే కింది సంఖ్యలకు పూర్వ సంఖ్యను రాయండి అని అంటున్నాడు, అంటే ప్రిడిసెసర్ నెంబర్ రాయాలి అని అంటున్నాడు. మనకి ప్రిడిసెసర్ నెంబర్ అంటే ఏంటి, డైరెక్ట్గా ముందు నెంబర్ నువ్వు చెప్పగలిగితే అదే పూర్వ సంఖ్య అవుతుంది. ఒకవేళ చెప్పలేని పరిస్థితుల్లో మైనస్ వన్ చేస్తే అదే నీకు పూర్వ సంఖ్య అవుతుంది. తొంభై నాలుగుకి పూర్వ సంఖ్య తొంభై మూడు, ఇక్కడ పదివేలకి పూర్వ సంఖ్య తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ రెండు లక్షల ఎనిమిది వేల తొంభైకి రెండు లక్షల ఎనిమిది వేల ఎనభై తొమ్మిది అవుతుంది. ఆ విధంగా ముందు నెంబర్ రాయడమే. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్లో ట్వంటీ ఉంది, ట్వంటీ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ముందు నెంబర్ ఏమవుతుంది, సారీ ట్వంటీ వన్ ఉంది, ఆటోమేటిక్ ముందు నెంబర్ ఏమవుతుంది, ట్వంటీ అవుతుంది. ఆ విధంగా మనం చాలా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ ఏడో క్వశ్చన్ చూస్తే కింది జతల సంఖ్యలలో ఏ పూర్ణాంకం మరొక పూర్ణాంకానికి, క్వశ్చన్ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి, సంఖ్యారేఖపై ఎడమ వైపున ఉంటుందో కనుక్కోండి అని అంటున్నాడు. వాటికి తగిన గుర్తు ఈ విధంగా ఉపయోగించాలని అంటున్నాడు. అంటే మనకి ఎడమ వైపు ఉన్నది కావాలి. నేను ఆల్రెడీ చెప్పాను, సంఖ్యారేఖ నెంబర్ లైన్ మీద ఏదైతే లెఫ్ట్ సైడ్ ఉంటుందో అది చిన్న సంఖ్య అయి ఉండాలి, ఏదైతే రైట్ సైడ్ ఉంటుందో అది పెద్ద సంఖ్య అయి ఉండాలి అని చెప్పుకున్నాం. మనకు అడుగుతున్నది ఏంటి, ఎడమ వైపు ఉండేది ఏది అని అడుగుతున్నాడు. అంటే ఎడమ వైపు ఎప్పుడు కూడా చిన్నదే కదా ఉంటుంది. అంటే వాడిచ్చిన రెండు నెంబర్లలో నేను కనుక్కోవలసింది చిన్న నెంబరు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ఐదు వందల ముప్పై, ఐదు వందల మూడు. మరి ఐదు వందల ముప్పై కంటే ఐదు వందల మూడు చిన్నది కాబట్టి ఇది ఎడమ వైపు ఉంటుంది.
నెక్స్ట్ సేమ్ వీటికి గుర్తులు కూడా ఉపయోగించమని చెప్తున్నాడు కదా, కాబట్టి దీన్ని ఎలా రాయొచ్చు? Five hundred three less than five hundred thirty అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ బి క్వశ్చన్ చూస్తే three hundred seventy three hundred seven. మరి ఇందులో ఏది చిన్నది? త్రీ హండ్రెడ్ సెవెన్ చిన్నది. మూడు వందల డెబ్బై కంటే మూడు వందల ఏడు చిన్నది కాబట్టి మూడు వందల ఏడు అనేది ఎడమ వైపు ఉంటుంది. సేమ్ దీన్ని కూడా ఎలా రాయొచ్చు? Three hundred seven less than three hundred seventy అలాగే రాయాలి. నెక్స్ట్ సి చూస్తే ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చాడు, ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చాడు. మరి ఇందులో ఏది చిన్నది? ఇది చిన్నది. ఎలా చెప్తున్నావు? ఇది ఫిఫ్టీ సిక్స్ థౌసండ్లో ఉంది, ఇది నైన్టీ ఎయిట్ థౌసండ్లో ఉంది. అంటే ఫిఫ్టీ సిక్స్ థౌసండ్లో ఉన్నది చిన్నది కాబట్టి ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే నైన్టీ ఎయిట్ ల్యాక్స్ ఉంది, ఇక్కడ చూస్తే వన్ క్రోర్ అంటే ఒక కోటి ఉంది, ఇక్కడ తొంభై ఎనిమిది లక్షలు ఉంది. అంటే స్టార్టింగ్లో ఇక్కడ తొమ్మిది చూసి ఇది పెద్దది అని అనుకోవడానికి లేదు, ఎందుకంటే నువ్వు ఒకసారి కామాలు పెట్టి విడదీసుకుంటే నీకు అర్థమవుతుంది ఇది తొంభై ఎనిమిది లక్షలు. ఇక్కడ చూస్తే ఒక కోటి అంటే లక్షలు ఎన్ని ఉన్నా కూడా కోటి కంటే తక్కువే కదా, కాబట్టి ఒక కోటి అనేది పెద్దది. మరి తొంభై ఎనిమిది లక్షలతో ఉన్న ఈ నెంబర్ ఏమో చిన్నది, కాబట్టి ఇదే ఎడమ వైపు ఉంటుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ఎనిమిదో చూస్తే కింది వాక్యాలలో ఏవి సత్యము, ట్రూ అండ్ ఫాల్స్, వాటిలో ఏది అనేది చెప్పమంటున్నాడు. ఫస్ట్ ఏ క్వశ్చన్ చూస్తే సున్నా అనేది అతి చిన్న సహజ సంఖ్య అని అంటున్నాడు. మనకి నేచురల్ నెంబర్స్ వన్ నుంచి కదా స్టార్ట్ అవుతాయి. Natural numbers one two three ఆ విధంగా స్టార్ట్ అవుతాయి. అంటే నేచురల్ నెంబర్స్లో అన్నిటికంటే చిన్నది వన్గా చెప్పొచ్చు. కానీ ఈడేమంటున్నాడు? సున్నా అనేది అతి చిన్న సహజ సంఖ్య అని అంటున్నాడు, కాబట్టి ఇది రాంగ్, అంటే ఫాల్స్గా చెప్పొచ్చు. నెక్స్ట్ బి చూస్తే నాలుగు వందలు అనేది మూడు వందల తొంభై తొమ్మిదికి పూర్వ సంఖ్య అని అంటున్నాడు. అంటే మూడు వందల తొంభై తొమ్మిదికి పూర్వ సంఖ్య మూడు వందల తొంభై ఎనిమిది కదా అవుతుంది, కానీ వీడేమో నాలుగు వందలు అని అంటున్నాడు, కాబట్టి బి కూడా ఫాల్స్ గానే చెప్పొచ్చు. నెక్స్ట్ సి చూస్తే సున్నా అనేది అతి చిన్న పూర్ణాంకము. మనకి హోల్ నెంబర్స్ అనేవి జీరో వన్ టూ త్రీ ఆ విధంగా ఉంటాయి కదా, కాబట్టి అన్నిటికంటే చిన్నదేంటి? జీరో. కాబట్టి స్మాలెస్ట్ హోల్ నెంబర్ ఏమో జీరోగా చెప్పొచ్చు. వీడు కూడా అదే కదా అన్నాడు, కాబట్టి సి అనేది ట్రూగా చెప్పొచ్చు. నెక్స్ట్ డి చూస్తే ఆరు వందలు అనేది ఐదు వందల తొంభై తొమ్మిది యొక్క ఉత్తర సంఖ్య. ఐదు వందల తొంభై తొమ్మిది యొక్క ఉత్తర సంఖ్య సక్సెసర్ నెంబర్ ఆరు వందలు. వాడు కూడా ఆరు వందలే కదా ఇచ్చాడు, కాబట్టి మనకు కావాల్సింది కూడా ఆరు వందలే కదా, అంటే వాడు ఇచ్చింది కరెక్ట్, కాబట్టి డి అనేది ట్రూగా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ చూస్తే అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలు అని అంటున్నాడు. మనము ఇంతకు ముందే చెప్పాను, ఒక విషయం తెలుసుకోవాలి. Natural numbers one two three ఆ విధంగా ఉంటాయి. Whole numbers zero one two three ఆ విధంగా ఉంటాయి. ఇక్కడ నేచురల్ నెంబర్ ప్రతిదీ కూడా వన్ ఏమో నేచురల్ నెంబర్ వన్ ఏమో హోల్ నెంబర్లో ఉంది, నేచురల్ నెంబర్ టూ ఏమో హోల్ నెంబర్లో ఉంది. అంటే నేచురల్ నెంబర్లో ఏది తీసుకున్నా కూడా అది ఖచ్చితంగా హోల్ నెంబర్లో ఉంటుంది కదా, కాబట్టి అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలు అవుతాయి. కాబట్టి ఈ అనేది ట్రూగా చెప్పొచ్చు. నెక్స్ట్ ఎఫ్ చూస్తే పూర్ణాంకాలు అన్ని సహజ సంఖ్యలు అని అంటున్నాడు. మనకి పూర్ణాంకాలు ఇక్కడ ఆల్రెడీ నేను రాశాను, పూర్ణాంకాలు జీరో నుంచి స్టార్ట్ అవుతాయి. పూర్ణాంకాలు అన్ని సహజ సంఖ్యలు అంటున్నాడు. పూర్ణాంకాలు జీరో ఉంది కానీ సహజ సంఖ్యలో ఉందా? లేదు. అటువంటిప్పుడు పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయా? అవ్వవు. కాబట్టి ఎఫ్ అనే స్టేట్మెంట్ ఫాల్స్గా చెప్పొచ్చు. నెక్స్ట్ జీ చూస్తే రెండు అంకెల సంఖ్య యొక్క పూర్వ సంఖ్య ఎన్నడూ ఒక అంకె సంఖ్య కాదు అని అంటున్నాడు. రెండు అంకెల సంఖ్య యొక్క పూర్వ సంఖ్య, ఫర్ ఎగ్జాంపుల్ నేను సెవెంటీ ఎయిట్ తీసుకున్నాను, దీని తాలూకా పూర్వ సంఖ్య ప్రిడిసెసర్ నెంబర్ సెవెంటీ సెవెన్. అంటే ఇది టూ డిజిట్ నెంబరే, ఇది కూడా టూ డిజిట్ నెంబరే. ఒకవేళ నేను నైంటీ టూ తీసుకున్నాను, దానికి predecessor number ninety one, two digit number, two digit number. అంటే అన్నిసార్లు నువ్వు ఈ విధంగా చెక్ చేసుకుంటూ వెళ్తే వాడు అన్నట్టు ఎప్పటికీ ఒక అంకె అంటే రెండు అంకెల సంఖ్యకు పూర్వ సంఖ్య ఒక అంకె సంఖ్య అవ్వదు అని అనుకుంటావు. అంటే వాడు ఇచ్చింది రైట్ అని అనుకుంటావు. కానీ రెండు అంకెల సంఖ్య టెన్ ఉంది, టూ డిజిట్ నెంబర్, దానికి పూర్వ సంఖ్య ఏమవుతుంది? నైన్ అవుతుంది. మరి నైన్ అనేది నీకు టూ డిజిట్ నెంబరా? కాదు. అంటే రెండు అంకెల సంఖ్య యొక్క పూర్వ సంఖ్య ఎల్లప్పుడూ రెండు అంకెల సంఖ్య అవ్వాలని లేదు అనే విషయం మనకు అర్థమైంది కదా. కాబట్టి జి అనేది ఫాల్స్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ హెచ్ చూస్తే వన్ అనేది అతి చిన్న పూర్ణాంకం అని అంటున్నాడు. ఆల్రెడీ మనం ఇక్కడ మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాం? హోల్ నెంబర్స్ జీరో నుంచి స్టార్ట్ అవుతాయి. మరి జీరో నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి అతి చిన్న పూర్ణాంకం సున్నా అవుతుంది. మరి వీడేమంటున్నాడు? ఒకటి అనేది అతి చిన్న పూర్ణాంకం అని అంటున్నాడు. ఒకటి అనేది అతి చిన్న సహజ సంఖ్య అవుతుంది. ఎందుకు? ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాం? నేచురల్ నెంబర్స్ ఒకటి నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి అతి చిన్న సహజ సంఖ్య ఒకటి. కానీ వీడేమో అతి చిన్న సహజ సంఖ్య అని అనుంటే ఇది సత్యం అవుదును. కానీ వీడు అతి చిన్న పూర్ణాంకము ఒకటి అనేది తప్పు, సున్నా అనేది అతి చిన్న పూర్ణాంకం అవుతుంది. కాబట్టి వాడిచ్చిన హెచ్ కూడా ఫాల్స్ గానే చెప్పొచ్చు. నెక్స్ట్ I చూస్తే సహజ సంఖ్య ఒకటికు పూర్వ సంఖ్య లేరు లేదు అని అంటున్నాడు. సహజ సంఖ్య ఒకటి, దానికి పూర్వ సంఖ్య లేదు. ఎందుకు లేదు? అది నిజమే. ఎందుకంటే natural numbers one two three ఆ విధంగా ఉంటాయి. మరి అన్నిటికంటే స్టార్టింగ్ నెంబర్ వన్, దానికి పూర్వ సంఖ్య అంటూ ఏమైనా ఉంటుందా? రాయడం అసాధ్యం. కాబట్టి వాడు ఏదైతే చెప్పాడో అది మనకి ట్రూగా చెప్పొచ్చు. నెక్స్ట్ జే చూస్తే పూర్ణాంకం ఒకటికు పూర్వ సంఖ్య లేదు అని అంటున్నాడు. మనకి whole numbers zero one two three ఈ విధంగా ఉంటాయి. పూర్ణాంకం ఒకటికి పూర్వ సంఖ్య లేదు అని అంటున్నాడు. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది ఏంటి? జీరో ఉంది అని. కానీ వాడేమో లేదు అని అంటున్నాడు. కాబట్టి వాడిచ్చిన స్టేట్మెంట్ తప్పే కదా, కాబట్టి ఫాల్స్గా చెప్పొచ్చు. నెక్స్ట్ కే చూస్తే పూర్ణాంకం పదమూడు అనేది పదకొండు మరియు పన్నెండు మధ్య ఉంటుందని అంటున్నాడు. పదకొండు మరియు పన్నెండు మధ్యలో పదమూడు అనేది ఉంటుందా? ఉండదు. కాబట్టి వాడేమో ఉంటుందని అంటున్నాడు. కాబట్టి ఇది కూడా ఫాల్స్ గానే చెప్పొచ్చు. నెక్స్ట్ ఎల్ చూస్తే పూర్ణాంకం సున్నాకు పూర్వ సంఖ్య లేదు. మనం ఆల్రెడీ ఇక్కడే మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాం? హోల్ నెంబర్స్ జీరో నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి దానికి జీరో కంటే ముందు నెంబర్ మనం రాయడానికి అసాధ్యం. కాబట్టి పూర్ణాంకం సున్నాకు పూర్వ సంఖ్య లేదు అనేది కరెక్ట్. కాబట్టి ట్రూగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎం గురించి చూస్తే రెండు అంకెల సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య ఎల్లప్పుడూ రెండు అంకెల సంఖ్య అగును అని అంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు అంకెల సంఖ్య సెవెంటీ నైన్ తీసుకున్నాం, దాని తాలూకా సక్సెసర్ నెంబర్ ఏమవుతుంది? ఎయిటీ అవుతుంది. అంటే సెవెంటీ నైన్ అనేది టూ డిజిట్ నెంబరు, ఎయిటీ కూడా టూ డిజిట్ నెంబరే. నెక్స్ట్ ఒకవేళ నైంటీ టూ తీసుకుంటే దాని తాలూకా సక్సెసర్ నెంబర్ అంటే ఉత్తర సంఖ్య ఏమవుతుంది? నైంటీ త్రీ అవుతుంది. అంటే నైంటీ టూ టూ డిజిట్ నెంబరే, నైంటీ త్రీ కూడా టూ డిజిట్ నెంబర్. అంటే ఏమనుకోవచ్చు మనము? ఒక రెండు అంకెల సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య ఎల్లప్పుడూ రెండు అంకెల సంఖ్య అవుతుందని అనుకోవచ్చు. కానీ నైంటీ నైన్ ఉంది, ఇది టూ డిజిట్ నెంబర్. దాని తాలూకు ఉత్తర సంఖ్య ఏమవుతుంది? హండ్రెడ్ అవుతుంది. మరి హండ్రెడ్ అనేది టూ డిజిట్ నెంబరా? కాదు, త్రీ డిజిట్ నెంబర్ అయిపోతుంది. అంటే రెండంకెల సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య ఎల్లప్పుడూ రెండంకెల సంఖ్య అవ్వాలనే లేదు. ఎందుకు? తొంభై తొమ్మిది దగ్గర మనకు తెలిసిపోయింది ఏంటి, తొంభై తొమ్మిది తర్వాత వచ్చే నెంబరు వంద, వంద అనేది మూడు అంకెల సంఖ్య అయిపోతుంది. కాబట్టి వీడు ఎప్పుడు రెండంకెల సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య రెండంకెల సంఖ్య అవుతుందని అంటాడు. కానీ ఈ సందర్భంలో మనకి ఇక్కడ నైన్టీ నైన్ దగ్గర అది రుజువు అవ్వలేదు కదా, ప్రూవ్ అవ్వలేదు. కాబట్టి వాడు ఇచ్చిన స్టేట్మెంట్ ఫాల్స్గా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా sixth class second lesson whole numbers అనే టాపిక్ని హోల్ నెంబర్స్ అనే టాపిక్ని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి. మీకు నేను ఏ విధంగా చెప్పానో అనే విషయాన్ని తప్పకుండా కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.